నాలుగేళ్లుగా లేని విధానాన్ని కొత్తగా ప్రవేశపెట్టడంతో మద్యం ప్రియులు ఆందోళన చెందుతున్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇంతవరకు నేరుగా డబ్బిచ్చి మద్యం కొనుగోలు చేసిన వారు కొత్తగా నిర్ణయంతో నేడు ఫోన్ పే చేసేందుకు బెంబేలెత్తుతున్నారు. మొదట మద్యం తాగిన వ్యక్తి రెండో పర్యాయం మద్యం కొనుగోలులో ఫోన్ పే చేయబోతూ మత్తులో ఎంత డబ్బు నొక్కుతున్నారో తెలియని దుస్థితి. మద్యం ప్రియులకు నిర్ణయం ఊహించని షాక్ ఇచ్చింది. గురువారం నుంచి మద్యం అమ్మకాలు డిజిటలైజేషన్ చేయడంతో ఒక్కసారి మద్యం ప్రియులు అవాక్కయ్యారు. వైన్ షాప్ల వద్ద డబ్బుతో వెళ్లిన వారికి ఫోన్పే చేస్తేనే మద్యం ఇస్తాం, లేదంటే లేదని చెప్పడంతో ఇదేమి చోద్యం అంటూ ఆందోళన చెందుతున్నారు.
తిప్పలు పెట్టినారే మీకు.
ఫోన్పే మనిషి కాదులే.
నువ్వు ముఖం దిగాకు, అవి ఇచ్చే తీలే. అరే కట్టెలు ఇవి తీసుకో.
డబ్బులు
రెండు.
అమౌంట్ ఎక్కువ ఇదా అంటే ఇది స్కానర్ అది.
ఉన్నాడు మేడం, కౌంటర్లో కూర్చున్నాడు మేడం.
అంత అమౌంట్ లేదండి, లేకుంటే కొడుతున్నాను బంగారం.
నా రాజేశన్న.